ప్రజాశాంతి పార్టీ గుర్తు కొండ తమ పార్టీకి ఎన్నికల సంఘం కొండ గుర్తు కేటాయించినట్లు పార్టీ డాక్టర్ పాల్ పేర్కొన్నారు ఆయన రైల్వే న్యూ కాలనీలో గల పార్టీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు తమ పార్టీకి కొండ గుర్తు కేటాయించిన ఎన్నికల సంఘం అధికారులు హైకోర్టు న్యాయమూర్తులకు ధన్యవాదాలు తెలిపారు కొండలు తయారు చేసే కుమ్మరి మాదిరిగానే తాను కూడా ప్రజల జీవితాలు తీర్చిదిద్దుతామన్నారు ఫ్యాన్లకు ఉరి వేసుకుని చనిపోయినట్టు తెలిపారు గ్లాసులు పగిలిపోయాయి సైకిల్ కు ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నారు కోర్టులో కేసు వేసి కొండగుర్తు గుర్తు సాధించాను అన్నారు ఉచిత విద్య వైద్యం నిరుద్యోగులకు ఉపాధి స్టీల్ ప్లాంట్ అనుబంధంగా వెయ్యి కంపెనీల ద్వారా ఉపాధి కల్పిస్తానన్నారు ప్రజలు మోడీ కేసీఆర్ జగన్ ప్రజాశాంతి పార్టీకి కొండ గుర్తుగా ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి అలాగే నిజమని ఆదేశించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఆనరబుల్ జస్టిసెస్కి నా హృదయపూర్వక పొందాలి ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు ఈ కొండను మీరు నింపుకోండి ప్రభు ఒక మాట అన్నాడు కొమ్మని వాడి ఆ కొండని మట్టి నుంచి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మీ జీవితాన్ని నేను ఆ విధంగా మలుచుతా చూసారా రకరకాలైన కుండలు ఉన్నాయి అన్ని మంచి కొండలే కానీ ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేరు ఫోమను గురేసుకొని చాలా మంది చనిపోయారు గ్లాసులు పగిలిపోయి చాలా మంది ఆని పొందారు సైకిల్ యాక్సిడెంట్ అయి వందల వేల మంది చనిపోయారు కొండ మంచినీటి ద్వారా ఒక్కరైనా చనిపో మందికి ప్రాణాన్ని ఇచ్చింది జీవాన్ని ఇచ్చింది నిత్యం మంచి నిత్యం కనుక నిజంగా కన్నీళ్లు పెట్టుకోగలరు ఈ కొండ గుర్తుకోవడం ఇదే మన విజయానికి నిదర్శనం థ్యాంక్ యూ ఇదే మన జయానికి ఇంకా మీకేమైనా అనుభవం ఉందా అనుమానం ఉండేట్టు అయ్యో మనకి సిమ్మలు ఇవ్వాలని ఎంతో మనకు సాధపడ్డా ఎంతో మంది ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు నేనే ఆంధ్రబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ కొండ గుర్తులు సంపాదించుకున్నా ఒకటి వినండి ఒక మాట మీ జీవితాన్ని మార్చుకో ఇప్పుడైనా అరే స్టీల్ ప్లాంట్ ఆపిన వ్యక్తి అమ్మకుండా ఎలక్షన్ పోస్ట్పోయిన్ చేయించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎదలగా రెండు కోట్ల పది లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చినాయనా గెలిపించుకోండి విశాఖ పార్టీ ఎంపీగా నన్ను గెలిపించుకోండి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇప్పుడు గుర్తొచ్చింది కనుక వంద మందిని గెలిపించుకోండి మీ జీవితాన్ని మార్చుకోండి ఒకటి అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఉచిత విద్య అందరికీ పదవిచ్చారు ఉచిత వైద్యం అందరికీ మంది ప్రభుత్వ వైపు ఇచ్చారు నిరుద్యోగులు విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో ఎనిమిది లక్షల మంది వంద రోజుల తర్వాత వన్ ఇయర్ లో ఇదే స్టీల్ ప్లాంట్ లో వెయ్యి వంద కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి పదివేల ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు వెయ్యి కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి వెయ్యి ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు